తో కూడా 2 రోజులుగా మాట్లాడిన తర్వాత నేను ఈరోజు ఈ కుటుంబాన్ని పరామర్శించడానికి ఇక్కడి దాకా వచ్చున్నానండి క్లియర్‌గా. జరిగినటువంటి సంఘటన అయితే నిజంగా సభ్య సమాజం తలదించుకునేటువంటి విషయంగా జరిగింది ఇందులో. ఒక క్రూరమైనటువంటి హత్యగానే దీన్ని పరిగణిస్తున్నాము. అలాగే ఈ ఇరు వర్గాల్లో జరిగినటువంటి ఈ హత్య వల్ల పసిబిడ్డలు ముక్కు మొహం తెలియనటువంటి పసిబిడ్డలు భవిష్యత్తు అంధకారంగా మారిందన్నమాట మాత్రం 100% వాస్తవం. ఈ విషయంలో ప్రభుత్వం వీళ్ళ పట్ల జాలి చూపించి ఈ బిడ్డలకి భవిష్యత్తు ఏంటనేది ఆలోచించి అలాగే ఆ పా ఆ అమ్మాయి కూడా చిన్న పాప ఆహ్, నిండా 30 ఏళ్ళు కూడా ఉండనటువంటి అమ్మాయి. ఆ అమ్మాయి జీవితం భవిష్యత్తు ఎలా ఉండిద్దనేది మనకు తెలియంది కాదు. సహజంగా మగదిక్కు ఉన్నటువంటి మహిళల వైపే రకరకాలుగా చూసేటువంటి వ్యవస్థ మనది. మగదిక్కు కోల్పోయినటువంటి మహిళకి ఆర్థిక భరోసా అనేది ప్రభుత్వం అందించకపోతే ఎలాంటి భవిష్యత్తు ఉండిద్ది ఆమెకనేది మనం ఊహించిన వాళ్ళమైతే కాదు కాబట్టి ప్రభుత్వాన్ని నేను ఈ వేదిక సాక్షిగా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. చట్టపరంగా ఇప్పటివరకు జరిగిన దాంట్లో 100% చర్యలు కరెక్ట్‌గానే తీసుకున్నారని నేనైతే ఎంక్వైరీ చేశాను. ఎందుకంటే హత్య చేసినటువంటి వ్యక్తితో పాటు అతని తండ్రిని కూడా లోపల పెట్టడం, అలాగే హత్య జరిగింది కారు ద్వారా అయితే వాళ్ళకున్నటువంటి ప్రాపర్టీస్‌ని కూడా సీజ్ చేసి మిగతా వాటిని కూడా స్టేషన్‌లో పెట్టి ఇద్దరు ముద్దాయిల్ని జిల్లా జైలుకి తరలించారు. 100% చట్టం తన పని తను చేసుకుంటూ వెళుతుందనైతే ఇప్పటివరకు జరిగినటువంటి సంఘటన నేను ఎంక్వైరీ చేసిన తర్వాత తెలుసుకున్నాను. ఇక మీద జరగాల్సిన అంశం కూడా ఈ ఆడబిడ్డ మొహం, ఈ పసిబిడ్డల మొహం చూసి రిక్వెస్ట్ చేస్తున్నాను నేను గవర్నమెంట్‌ని, హోంమంత్రి గారిని, అలాగే స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నేతలను కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. పరామర్శలతో ఆగకుండా వాళ్ళ భవిష్యత్తు కోసం ఒక ఆర్థిక భరోసాను అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్లాగే సమాజంలో ఎవరైనా వ్యక్తుల మధ్య జరిగేటువంటి తప్పుని మనం సామాజిక వర్గాలకు ఆపాదించడం సరైనటువంటి విధానం కాదు ఖచ్చితంగా. నేరస్తుడి యొక్క సామాజిక వర్గం, అలాగే బాధితుడి యొక్క సామాజిక వర్గం ఇక్కడ కలిసిమెలిసి ఉంటారని చెప్పేసి నాకు తెలిసింది. ఈ ఇంట్లో పెళ్ళైతే వాళ్ళొస్తారు, ఆ ఇంట్లో పెళ్ళైతే వీళ్ళొస్తారు. ఇక్కడ మేజర్ డామినేటింగ్ సామాజిక వర్గం బీసీ అని నేను ఎంక్వైరీ చేశాను. బీసీలో ఒక కమ్యూనిటీ నుంచి ఇక్కడ మేజర్ డామినేటింగ్ కమ్యూనిటీ అని తెలిసింది. ఇక్కడ ఉన్నటువంటి రెండు ఈ బాధితుడు అలాగే నేరస్తుడు ఇద్దరు సామాజిక వర్గాలు కూడా ఇక్కడ మైనర్ సామాజిక వర్గంగానే ఉన్నాయి. మైనర్ పాపులేషన్ తోనే ఉన్నాయి క్లియర్‌లీ. ఇదేదో కులాధిపత్యాలతో జరిగిందని చెప్పేసి అయితే నేను విశ్వసించట్లేదు. పూర్తిగా ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి ఇష్యూ ఒక కుటుంబం రోడ్డున పడింది ఇవాళ. ఖచ్చితంగా ఈ కుటుంబానికి భరోసా దొరకాలి. దీన్ని రాజకీయ లబ్ధి కోసం లేదంటే సామాజిక వర్గాల లబ్ధి కోసం దయచేసి వాడొద్దు ఎవరు కూడా. ఒక వర్గం మరొక వర్గం మీద చేసినటువంటి విధానంగానే దీన్ని చూసుకొని న్యాయం జరిగే విధంగా ఎవరమైనా ముందుకు వెళ్ళాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. దీన్ని ఏ విధంగా కూడా రాజకీయ లబ్ధి కోసం లేదంటే సామాజిక వర్గాల లబ్ధి కోసం తిప్పొద్దు. ఎవరు మాట్లాడినా ఎవరు వచ్చినా సరే ఈ కుటుంబం మంచి కోసం మాత్రమే మాట్లాడదాం. అలాగే నేరస్తుడికి బాధితుడికి కులం ఉండదన్న విషయం మాత్రం గమనించండి. నేరం ఎవరు చేసినా సరే నేరమే, బాధితుడు ఎవరైనా సరే బాధితుడే. ఈ విషయాన్ని గమనించుకొని ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ కుటుంబానికి మంచి చేయాలని అయితే నేను కూటమిలో ఉన్నప్పటికీ కూడా ఈ కుటుంబానికి న్యాయం చేయకపోతే మాత్రం వీళ్ళ తరపున మేము కూడా వాయిస్ రేజ్ చేయడానికి యాంటీ గవర్నమెంట్‌కి వాయిస్ రేజ్ చేయడానికి సిద్ధంగానే ఉంటామని మాత్రం తెలియజేస్తున్నాను.